మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. డిసెంబర్ నెల 8వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులునైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును ధరించుకొనుడి. కొలస్సీ 3వ అధ్యాయము 12వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఒక వృద్ధుడు ఎక్కడికి వెళ్ళినా ఒక డబ్బాలో నూనె తీసుకువెళ్ళేవాడట. ఏదైనా తలుపు కిర్రుమని చప్పుడవుతుంటే కాస్త నూనెని ఆ తలుపు బందుల మధ్య పోసేవాడట. ఏదైనా గడియ తీయడం కాస్త కష్టంగా ఉంటే నూనె రాసి తేలికగా వచ్చేలా చేసేవాడట. ఇలా తన దారిలో కష్టంగా ఉన్న వాటినన్నిటినీ నూనెతో మెత్తన చేస్తూ తన తరువాత వచ్చే వాళ్ళకి సౌకర్యంగా ఉండేలా చేసేవాడు. అతన్ని అందరూ పిచ్చివాడనేవారు. కానీ ఆ వృద్ధుడు మాత్రం తొణకకుండా డబ్బా ఖాళీ అయినప్పుడల్లా దాన్ని నింపుకుంటూ తన పని తాను చేసుకుంటూ పోయేవాడు. చాలా జీవితాలు ప్రతిరోజు ఇలాంటి చప్పుళ్ళు చేస్తూ భారంగా చిరాకుగా మూలుగుతూ ఉంటాయి. ఏదీ సవ్యంగా జరగదు. వాళ్ళకి సంతోషం, సాత్వికం, వివేచన అనే నూనె అవసరం. నీ దగ్గర నీ నూనె సీసా ఉంది. నీ సన్నిహితులకి సహాయపడటానికి ఉదయం మొదలుకొని సిద్ధపడి ఉండు. దిగులుగా ఉన్న హృదయానికి ప్రోత్సాహం అనే నూనె రాయి. అది ఆ హృదయానికి ఎంత ఆదరణకరమో కదా. వెన్నుతట్టి లేవనెత్తే ఒక్క మాట, ఆ మాటను పలకడానికి బద్దకించకు. జీవిత గమనంలో మన జీవితం కొన్ని జీవితాలకి ఒక్కసారే ఎదురవుతుంది. అక్కడి నుండి విడిపోయి మరెన్నటికీ కలుసుకోదు. మన దగ్గర ఉన్న జాలి అనే నూనెను కష్టాల్లో ఉన్న అనేకమైన జీవితాల మీద పోసి వాటిలోని ఘర్షణను, రాపిడిని మెత్తగా చేయగలిగితే, రక్షకుని విమోచన వాత్సల్యానికి ఆ హృదయాలను సిద్ధపరచగలిగితే మన విధిని మనం నిర్వహించినట్టే. దిగులుగా ఉన్న వ్యక్తికి పలికిన ఒక్క ఆదరణ వాక్యం అతని హృదయంలో సూర్యోదయాన్ని కలిగిస్తుంది. మనుషుల మనస్సులో రగిలే వేదన మనకు అర్థం కాదు, మనం చూడలేము. అయితే ప్రేమ అన్నిటినీ వెలిగిస్తుంది. పగులుతున్న గుండెల్ని, రగులుతున్న ఆత్మల్ని దిగులు మాన్పించి సేదదీర్చేలా జాలి చూపిద్దాం. సహోదర ప్రేమ విషయంలో ఒకనియందొకడు అనురాగం గలవారై. రోమా 12:10. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, మా కొరకు ఇచ్చిన మరొక మంచి అద్భుతమైన వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా, అయా మా చుట్టుపక్కల ఉన్న అనేక మంది జీవితాల్లో ప్రభువా మేము చప్పుళ్ళు వింటున్నాం ప్రభువా. వారు భారభరితమైన జీవితాన్ని, చిరాకుతో కూడిన జీవితాన్ని, మూలుగులతో కూడిన జీవితాన్ని మేము చూస్తూ ఉంటున్నాం ప్రభువా. అయితే తండ్రి దేవా, వాళ్ళ యొక్క జీవితాలకి పరిష్కారంగా ప్రభువా మేము జాలి కలిగిన మాటలు కూడా మాట్లాడలేకపోతున్నాం ప్రభువా. అయా తండ్రి, దయగలిగిన మాటలు మాట్లాడి ఆదరించలేకపోతున్నాం. క్షమించు ప్రభువా. నీవైతే జాలిగల మనసు కలిగి ఉండాలని చెప్పి సెలవిస్తూ వస్తున్నావు ప్రభా. అనురాగం కలిగి ఉండాలని చెప్పి సెలవిస్తున్నావు ప్రభా. మేము అలాగూ అనురాగం కలిగి జాలి కలిగి ప్రభా ఎదుటి వాళ్ళ యొక్క సమస్యలు, శోధనలు ప్రభా అర్థం చేసుకుని ప్రభా వారిని ఆదరించేవారిగా, ఓదార్చేవారిగా, వారికి సంతోషాన్ని పంచిచ్చేవారిగా ఉండటానికి నీ పరిశుద్ధాత్మ సహాయం మా అందరికీ దయచేయమని వేడుకొంచు. ఈ దినాన్ని ప్రభు ఎడారిలో సెలవించిన ప్రతి ఒక్కళ్ళని ఈ యొక్క వర్తమానం ద్వారా నీ వారి హృదయాన్ని తాకి ప్రభా, వారు కూడా ప్రభా కొంతమందిని తండ్రి నీ తట్టు తిప్పటానికి, అయా నీవిచ్చిన సంతోషాన్ని, నీవిచ్చిన ఆనందాన్ని ఇతరులకు పంచేవారు ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు. ఈ దినాన్ని ప్రభా మరి ముఖ్యంగా అస్వస్థగా ఉన్న బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. క్యాన్సర్ వ్యాధిగ్రస్తుల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయా కనికరం చూపించి స్వస్థత దయచేయండి అయ్యా. అలాగనో ప్రభా అయా ఎయిడ్స్తో బాధపడే వాళ్ళు ఉన్నారు, కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారు అయ్యా, అలాగే గుండె సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారు, ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారు అయ్యా, ఇంకా చెప్పుకోలేని రుగ్మతలతో బాధపడేవాళ్ళు ఉన్నారయ్యా, బోన్ మ్యారియాతో బాధపడేవాళ్ళు ఉన్నారు ప్రభా, ఎముకలు కండరాల నొప్పులతో బాధపడేవాళ్ళు ఉన్నారయ్యా, తలనొప్పితో బాధపడేవాళ్ళు ఉన్నారు, బీపీ షుగర్లతో బాధపడేవాళ్ళు ఉన్నారయ్యా. కనికరం చూపించి అయ్యా నువ్వే యెహోవా రాఫాగా స్వస్థపరచమని వేడుకొంచు. అలాగున ప్రభా దిక్కులేని వారిని బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి, వారి కూడా నీవే దిక్కుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభా. అనాథను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా, నీవే వారికి తండ్రిగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభా. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.